ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. 9వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం శుక్రవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5 గంటల 56 నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం 6 గంటల 35 నిమిషముల వరకు. తిథి ద్వాదశి మధ్యాహ్నము 2 గంటల 57 నిమిషముల వరకు, తరువాత త్రయోదశి వచ్చును. నక్షత్రం హస్తా నక్షత్రం రాత్రి 12 గంటల 4 నిమిషముల వరకు ఉండి తరువాత చిత్తా నక్షత్రం వచ్చును. వర్జ్యం ఉదయం 6 గంటల 34 నిమిషముల నుండి ఉదయం 8 గంటల 22 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 23 నిమిషముల నుండి ఉదయం 9 గంటల 14 నిమిషముల వరకు ఉండును. రాహుకాలం ఉదయం 10 గంటల 37 నిమిషముల నుండి మధ్యాహ్నము 12 గంటల 12 నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 14 నిమిషముల నుండి తెల్లవారుజామున 5 గంటల 2 నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు సాయంత్రం 5 గంటల 34 నిమిషముల నుండి రాత్రి 7 గంటల 22 నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం 11 గంటల 47 నిమిషముల నుండి మధ్యాహ్నం 12 గంటల 38 నిమిషముల వరకు ఉండును.